సార్, ప్రతి ఎలక్షన్ల సందర్భంగా బీసీల అంశం తెరపైకి వస్తుంది, ఖచ్చితంగా మాట్లాడతారు. కానీ అసలు మోటు, అసలు సబ్జెక్టు వేరే పరంగా వెళ్ళిపోతుంది. దాంతో బీసీ అంశం పక్కకి వెళ్ళిపోతుంది. ఏదో ఒక అప్పటికున్న ఒక వేరే ఒక ఇంపార్టెంట్ ఇష్యూని ఎన్ని ఎలక్షన్ ఎజెండా అవుతుంది తప్ప బీసీలది కావట్లేదు. ఎక్కడుందంట?
ఇది ఒకే రోజు మొత్తం యావత్ భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలలో ఒకేసారి మార్పు వస్తుంది అని అనుకోకూడదు. అది ఇప్పుడు అందరూ బీసీలు అర్థమవుతున్నది. మనం కలిసి మనం పోరాడకపోతే మనల్ని విభజించి ఇదే విధంగా ఎవరైతే డామినెంట్ కులాలు ఉన్నాయో వారు మనల్ని ఇదే విధంగా మళ్ళీ పక్కన పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయని చాలా చాలా అవేర్నెస్ వచ్చింది. సో ఒకటి బీసీల మధ్య ఐక్యత, బీసీలందరూ మనం ఏదో విధంగా మనం యునైట్ అయి దీనికి సంబంధించినటువంటి రిసోర్సెస్ని సమకూర్చుకోవాలి అనేటువంటి స్టేజ్కి వస్తున్నారు. సో ఈ స్టేజెస్ ఒకవేళ దాటినట్టయితే ఖచ్చితంగా నెక్స్ట్ స్టేజ్ నేను అనుకోవడం రాజ్యాధికారం.